అన్ని దానాల్లోనూ విద్యాదానం గొప్పదంటారు కొందరు. అనడమే కాదు, కొందరు తమ శక్తి కొలది ఆచరిస్తారు కూడా. అలా పేద పిల్లలకు విద్యనందించాలన్న లక్ష్యంతో కొందరు మిత్రులు కలిసి ఓ సంస్థను ఏర్పాటు చేసి సేవా దృక్పథంతో ముందుకు సాగుతున్నారు. కన్న తల్లి లాంటి మాతృభూమి రుణం తీర్చుకునేలా ఇప్పటికే కోట్లాది రూపాయలు బడుగు బలహీన వర్గాల ప్రజలకు సాయం అందిస్తూ బాసటగా నిలిచారు. అమెరికాలో స్థిరపడిన కొందరు మిత్రులు కలిసి రెండు వేల ఎనిమిదిలో అమెరికాలో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అనే సంస్థను స్థాపించారు. సంస్థ ద్వారా ముప్పై ఐదు రంగాల్లో సేవలు అందించాలని ప్రణాళికలు సిద్ధం చేశారు. అందులో ముఖ్యమైనది విద్యకు ప్రోత్సాహం అనే కార్యక్రమం. గత పదిహేను సంవత్సరాలుగా విద్యకు ప్రోత్సాహం కార్యక్రమం ద్వారా పద్నాలుగు కోట్ల రూపాయల స్కాలర్షిప్లు అందజేశారు. ఇందులో భాగంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వివిధ తరగతులకు చెందిన నూట ఎనభై నాలుగు మంది విద్యార్థులకు ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా లక్షల చెక్కుల ద్వారా అందించారు. విద్యార్థుల భవిష్యత్తుకు బాటలు వేసే ఈ కార్యక్రమాన్ని ఏటా నిర్వహిస్తున్నట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు.